జాబ్ మేళ కడప నగరం కాదు, జిల్లా కాదు, రాయలసీమ ప్రాంతాల నుంచి కూడా దాదాపుగా వాళ్ళ లిస్ట్ అంతా ఉంది, వాళ్ళ ఫోన్ నెంబర్స్, వాళ్ళ ఊరితో సహా. చాలా పెద్ద మెగా జాబ్ మేళ ఇది. దయచేసి మీరు కూడా వచ్చి ఒక వైడ్ కవరేజ్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. నిన్ననే రాత్రే తీసుకుని వచ్చిన.
ఆయనకు క్యాన్సర్ వచ్చిందమ్మా, సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఎల్ఓసి వచ్చింది. నిన్న సార్ నిన్న పొద్దున పోయి సీఎం గారితో పెట్టించుకొని నిన్న సాయంత్రం కల్లా తెచ్చేశారు.
కొండాయిపల్లిలో ఉంటాడు, మళ్ళా రాత్రి తీసుకుని వచ్చాను. 10 లక్షల రూపాయలు.
జాబ్ మీద అందుకని
ఇట్లా ఆర్ఎస్
ఇది మనోళ్ళకందరికి జాబ్లు వస్తే మన ఆర్థిక స్థితిగతులు పెరిగితే ఆటోమేటిక్గా మన కడప అభివృద్ధి జరుగుతుంది.
ఆయన సొంతంగా చేశాడు.
కడప నగరంలో తాగునీటి సమస్య మీద 8 నెలలైంది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచే దాని మీద పోరాటం చేస్తూ ఉన్నాము. దాని పరిష్కారం కోసము ఏవేవి పరిస్థితులు ఉన్నాయి, ఏ మార్గాలు ఉన్నాయి, దాని మీద నిర్విరామంగా కృషి చేస్తూ ఉన్నాము. ఈరోజు కడపలో చాలా ప్రాంతాల్లో 2 రోజులకు, 3 రోజులకు, 4 రోజులకు కూడా నీళ్ళు వచ్చే పరిస్థితి ఉంది. దీని మీద అనేక పర్యాయాలు అధికారులతో కానీ, అలాగనే కలెక్టర్తో కానీ, మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్తో కానీ, అలాగనే తాగునీటి విభాగం వాళ్ళతో కానీ అనేక పర్యాయాలు ఈ సమస్య పరిష్కారం గురించి చర్చించడం జరిగింది. అందులో భాగంగా లాస్ట్ జరిగిన రివ్యూ మీటింగ్లో దినం మార్చి దినం కాకుండా ప్రతి ఒక్క రోజు నీళ్ళు వచ్చే విధంగా ఒక ప్రయోగాత్మకంగా ఒక ప్రణాళిక గురించి రచించడం జరిగింది. అందులో భాగంగా 12 డివిజన్లలో ప్రతి ఒక్క రోజు నీళ్ళు ఇచ్చే విధంగా కార్పొరేషన్ ముందుకు పోయే విధంగా అరేంజ్మెంట్ చేయడం జరిగింది. ఈరోజు ఈ సంవత్సరం ముఖ్యంగా పెన్నల నీళ్లు ఉన్నాయి, అయినా కానీ ఈ సంవత్సరం కూడా మనము ప్రతి ఒక్క రోజు నీళ్ళు ఇచ్చే పరిస్థితి లేదు. దీనికి కారణం 20 సంవత్సరాల నుంచి ఒకరే ఈ కార్పొరేషన్ని కబ్జా చేసుకొని కూర్చొని కార్పొరేషన్లో ఉన్న తాగునీటి డిపార్ట్మెంట్ కూడా వాళ్ళు కబ్జా చేసుకొని ఎక్కడికక్కడ ప్రజలకు ఇబ్బంది పెడుతూ, ప్రజలు ఇబ్బంది పెడుతుంటే వాళ్ళు సంతోషపడతా ఉండారు. అంతేగాని 20 సంవత్సరాల నుంచి అధికారంలో ఉండి 10 సంవత్సరాల నుంచి ఒకటే వ్యక్తి కార్పొరేషన్ హస్తగతం చేసుకొని ఈ తాగునీటి సమస్యను పరిష్కరించాలని ఒక్క దినము ఒక్క సెకండ్ కూడా ఆలోచించలేదు. ఇది ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. చాలా మటుకు ఈ యొక్క తాగునీటి విభాగం వాళ్ళ అధికారులను కూడా వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ప్రజలకి ఇబ్బందులు గురి చేస్తున్నారు. ఇది అన్నీ మనం తప్పాలంటే మనము కూడా దీని మీద సీరియస్గా ముందుకు పోవాలన్న ఆలోచనతోనే ప్రతి ఒక్క రోజు తాగునీటి ఇచ్చే విధంగా ఒక ప్రయోగాత్మకంగా కొన్ని డివిజన్లలో ఇప్పుడు మొదలు పెట్టడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా భాగ్యనగర్, అందులో భాగంగా 12 డివిజన్లలో ఇప్పుడు మనము ప్రతి ఒక్క రోజు నీళ్ళు ఇచ్చే విధంగా ఒక ప్రపోజల్ తయారు చేసుకున్నాము. అందులో భాగంగా 13వ డివిజను, 11వ డివిజను, 10వ డివిజను, 14వ డివిజను, 15వ డివిజను, 20 డివిజన్లో కొంచెం పార్ట్, 10వ డివిజన్లో కొంచెం పార్ట్, 7వ డివిజన్లో కొంచెము పార్ట్, 8, 9, 10వ డివిజను, 2వ డివిజను, 7వ డివిజన్, 8వ డివిజన్, 26వ డివిజన్లో కొంత భాగము. ఎందుకంటే ఇవన్నీ కనెక్షన్స్ ఒక పద్ధతిలో అరేంజ్ అయి ఉంటాయి, పైప్ లైన్ కనెక్షన్స్ అన్ని. సో ఒక పైప్ లైన్ కనెక్షన్స్ వచ్చే దగ్గర మనము దీన్ని ఒక మొదలు పెడితే మిగతా దాంట్లోకి దాన్ని తీసుకుపోయే విధంగా ఉంటుందని చెప్పేసి 3వ డివిజన్లో కూడా కొంత భాగము, 15వ డివిజన్లో కొంత భాగము, 16వ డివిజన్లో రిమ్స్ దగ్గర, ఓన్లీ రిమ్స్ దగ్గర ప్రతి ఒక్క రోజు నీళ్ళు వచ్చే విధంగా ఒక ప్రణాళిక చేశాము. ఒక 15 రోజులు దీన్ని పరిశీలించాలనుకుంటున్నాం. నేను మీ ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేసుకునేది ఏంటంటే, నీళ్లు రావని ఎక్కువ ఎక్కువ పట్టేసుకొనేసి మరుసటి రోజు నీళ్లు రాగానే ఆ నీళ్లు వంపేయమాకండి. మనకున్న నీటి లభ్యత ఫిక్స్డ్ కాబట్టి మీరు మరుసటి రోజు నీళ్లు రాగానే పట్టిన నీళ్లు డబ్బాలలో, క్యాన్లలో, ట్యాంకులలో పట్టిన నీళ్లు పడేయవద్దండి. దాంట్లో తక్కువైన దాన్ని నింపుకోండి, గమనించండి. 2 రోజులు 3 రోజులు ప్రతి ఒక్క రోజు నీళ్ళు వచ్చాయనుకో, మీకు ఒక రోజుకు నీళ్ళు ఎన్ని ఎంత అవసరమో అంతే పట్టుకోండి. ఇప్పుడు మనం 2 రోజులకు ఒకసారి నీళ్ళు ఇచ్చినా అదే నీళ్ళే ఇస్తాం, 3 రోజులకు నీళ్ళు ఇచ్చినా అదే నీళ్ళు ఇస్తాం. వీళ్ళు ఎక్కువ పట్టేసుకొని నీళ్లు రాగానే వంపేయడం వల్ల నీటి లభ్యత తక్కువైపోతా ఉంది. కాబట్టి వంపకండి నీళ్లు. ఈ యొక్క మనం కడపకంతా మంచిగా నీళ్ళు ఇచ్చుకోవాలంటే దీంట్లో మేము ఎంత ఎక్సర్సైజ్ చేసినా ఎంత కష్టపడినా ప్రజలు మాతో భాగంగా వచ్చి మాకంటే ఎక్కువ బాధ్యతగా ప్రజలు ఫీల్ అయితేనే దీంట్లో మనం సక్సెస్ అవుతాం.
ఈ విధంగా దశల వారీగా ముందుకెళ్ళి కడపను నీళ్ళ సమస్యలోంచి బయటికి తీసుకొచ్చే విధంగా ప్రతి ఒక్క రోజు నీళ్ళు వచ్చే విధంగా మనము ప్రయత్నం చేద్దామని విజ్ఞప్తి చేసుకుంటున్నాను. కాబట్టి మీరు నీళ్ళు కింద ఒలగబోయకండి. నీళ్లు ఒకవేళ మరుసటి రోజు వస్తే ఆ బ్యాలెన్స్ తగ్గిన నీళ్లు పట్టుకొని చూడండి. అట్లా ఒక 4-5 రోజులు చూసినాక మీకు రోజు నీళ్ళు వస్తే మీకు ఎంత అవసరం వస్తే అంతే నీళ్ళు పట్టుకోండి. ఈ రోజు నేను వారం నుంచి హైదరాబాద్లో ఉన్నాను, హెల్త్ బాగాలేక. కృష్ణా సర్కిల్ నుంచి మహిళలు ఫోన్ చేసినారు, నీళ్లు రావట్లేదు అక్క అని చెప్పేసి. నేను హైదరాబాద్లో ఉండి కూడా ఫోన్ ఎత్తి కమిషనర్ గారికి ఫోన్ చేసి సదరు ఫోన్ చేసిన వ్యక్తి నెంబర్ పంపించి ఇక్కడ నీళ్లు రావట్లేదంటే కొన్ని వాటర్ పైపులు లీక్ అవుతున్నాయి, దాన్ని రిపేర్ చేస్తున్నట్టు ఇమీడియట్గా ఆ ఏరియాలకి ట్యాంకులు పంపించండి అనే పరిస్థితులు ఈరోజు కూటమి ప్రభుత్వం కానీ ఇక్కడ మనం కానీ తెలుగుదేశం ప్రభుత్వం నుంచి పనిచేయడం జరుగుతూ ఉంది. నిన్న దేవుని కడప నుంచి కూడా ఇంకో ఫోన్ వచ్చింది. ఇమ్మీడియట్గా వాళ్ళకి ట్యాంకర్లు అరేంజ్ చేసేసి అప్పటికప్పుడు వాళ్ళకి పని చేస్తూ ఉన్నాము. డెఫినెట్గా ప్రతి ఒక్క నిమిషం ప్రజలకు సేవ చేసే విధంగా ముందుకెళ్తున్నాము. ఏ ఫోన్ కాల్ నేను రిసీవ్ చేసుకున్నా కూడా ఇమ్మీడియట్గా దానికి సంబంధించిన యాక్షన్ ఇమ్మీడియట్గా సంబంధిత అధికారులు చెప్పేసి వాళ్ళకి అందుబాటులో ఉండే విధంగా 99% పని చేస్తూ ఉన్నాను. ఇది రేపు పొద్దున భాగ్యనగర్ కాలనీలో 12వ డివిజన్లో లాంచింగ్ ప్రతి ఒక్క రోజు నీళ్ళు ఇచ్చే విధంగా కడపలో మొదలు పెడతా ఉన్నాము. ఎన్ని గంటలకి? 8 గంటలకి రేపు పొద్దున భాగ్యనగర్ కాలనీలో 12వ డివిజన్లో నీళ్లు రిలీజ్ చేస్తున్నాం. రెండో విషయం ఏంటంటే ఈ యొక్క బ్రహ్మసాగర్ ప్రాజెక్టు కింద మనం శాశ్వత నీటి పరిష్కార దిశగా కూడా మనం పని చేస్తూ ఉన్నాము అమృత్ నిధుల కింద. అది కూడా ముందుకు పోతుంది. రేపు 2-3 నెలల టెండర్ ప్రక్రియ జరుగుతుంది. దాంట్లో కూడా మనం హ్యామ్ ద్వారా ముందుకు పోతున్నాము. దాన్ని కూడా మనము తీసుకొచ్చుకొని సాధించుకొచ్చుకొని కడపకు శాశ్వత నీటి పరిష్కారం. ఇప్పుడు మనం చేస్తున్నది ఈరోజు ఈ సంవత్సరం నీళ్లు ఉన్నాయి కాబట్టి మనం చూస్తున్నాం. కానీ నీళ్లు రాకున్నా కూడా, కరువు ఉన్నా కూడా మన కడపకు నీళ్ళ సమస్య రాకుండా మనం పని చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడి నుంచి 40 సంవత్సరాలు 50 సంవత్సరాలు మన నీటి అవసరాలకు అనుగుణంగా మనం పని చేయాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా పని చేస్తున్నాం. ఆ యొక్క మన నీటి సమస్య గురించి పదే పరి విధాలుగా చాలాసార్లు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. దానికి సంబంధించిన ప్రపోజల్స్ తయారవుతా ఉన్నాయి. అతి త్వరలో మనం దాంట్లో కూడా సక్సెస్ అయ్యి ప్రజలకు నీళ్ళు ఇచ్చే విధంగా ముందుకు పోవడం జరుగుతుంది. అలాగనే అంతకంటే ముఖ్యమైన విషయం ఏంటంటే కడపలో రేపు 16వ తేదీ ఎస్వి ఇంజనీరింగ్ కాలేజీలో మెగా జాబ్ మేళా ఏర్పాటు చేసినాము. అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి గారి ఆలోచనతో, ఆయన సపోర్ట్తో, ఆయన ఖర్చులతో, ఈరోజు సొంత ఖర్చులతో సీడాప్ సహకారంతో జాబ్ మేళా అనౌన్స్ చేయడం జరిగింది. దాదాపు 4000 చిల్లర మంది ఈరోజు రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. జాబ్ మేళాలో దాదాపు 55 పైచిలుకు కంపెనీలు కడపకు రావడం జరుగుతూ ఉంది.
దాదాపు 5,000 ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయని సదరు కంపెనీలు మనకు చెప్పడం జరిగింది. కనీసం మన కడప నుంచి 1000 మంది యువతకి మనము జాబులు వచ్చే విధంగా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. అందుకనే ఈరోజు ఏ రోజైనా ఈ కడప నియోజకవర్గంలో నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు ఇప్పించిన ఆలోచనతో ఏ ఒక్క ప్రజానాయకుడన్నా పనిచేసినాడు ఈ దినం వరకు? ఇది కూటమి ప్రభుత్వం, ఇది అధ్యక్షుడు వాసన్న గారి ఆలోచన. వాళ్ళిద్దరి సహకారంతో ఎమ్మెల్యేగా నేను కూడా ఈ యొక్క ప్రజలకి నిరుద్యోగ సమస్యల నుంచి బయట తీసుకొచ్చి వాళ్ళకు ఉపాధి అవకాశాలు కల్పించడమే ఫస్ట్ ముఖ్య ఉద్దేశంగా ముందుకు వెళ్తా ఉన్నాము. ఆ విధంగా రేపు 16వ తేదీ జాబ్ మేళ పొద్దున 10 గంటలకు మొదలైతా ఉంది. తప్పకుండా ఇంకా ఎవరన్నా ఈ యొక్క వినియోగించుకొని ఇంకా రిజిస్టర్ చేయని వాళ్ళు ఇంకా రిజిస్టర్ చేసుకునే అవకాశం ఇంకా ఉంది. రిజిస్టర్ చేసుకొని ఈ యొక్క ఇంటర్వ్యూలో మీరు అటెండ్ అవుతే రేపు మనం అసలు ఎక్కడున్నాం ఈ యొక్క మార్కెట్లో, ఈ యొక్క కాంపిటీషన్ అనేది కూడా మనకు అర్థమవుతుంది. రేపు ఒకవేళ అక్కడ జాబ్ రాకపోయినా కూడా మనం ఏమి అడ్వాన్స్ కోర్సెస్ చేసుకోవాల్సింది, మార్కెట్లో జాబులకి ఎలాంటి వింగ్లో వీళ్ళకు డిమాండ్ ఉందనేది కూడా అర్థమవుతుంది. తద్వారా మనము స్కిల్ డెవలప్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఈ యొక్క సీడాప్ ద్వారా సెలెక్ట్ అయిన ఉద్యోగస్తులకి వాళ్ళే ట్రైనింగ్ ఇస్తారు, స్కిల్ ట్రైనింగ్ వాళ్ళే ఇచ్చి వాళ్ళే జాబులు ఇస్తారు. సో తప్పకుండా దీన్ని కడప నగర ప్రజలు కానీ కడప జిల్లాలో వాళ్ళు మొత్తంగా వాడుకోవాలని కోరుకుంటా ఉన్నాను. డెఫినెట్గా ఇది మన కడప నియోజకవర్గ యువతకు డెఫినెట్గా హెల్ప్ అవుతుందని కోరుకుంటూ ప్రతి ఒక్క సంవత్సరం ఈ జాబ్ మేళా చేస్తామని తెలియజేస్తున్నాము. ఇది ఇంతటితోనే కాదు, ప్రతి ఒక్క సంవత్సరం నెక్స్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకుని బయటకు వచ్చిన వాళ్ళకు కూడా మళ్ళీ జాబులు అందుబాటులో ఉండే విధంగా వాళ్ళు ఎక్కడికో వెళ్ళి ఎతకాల్సి ఎక్కడో ఇబ్బంది పడకుండా కడపలోనే ఆ కంపెనీలను తీసుకొచ్చి వాళ్లకు ఆ యొక్క జాబ్ మేళా పెట్టి వాళ్ళకి ఉద్యోగాలు వచ్చే విధంగా పనిచేస్తుందని తెలియజేసుకుంటున్నాము. అలాగనే ఈ జాబ్ మేళాకు సంబంధించి ఈరోజు పోస్టర్ రిలీజ్ కూడా చేస్తూ ఉన్నాము.
ఇది ఏ క్వాలిఫికేషన్ ప్రకారం జాబ్ మేళ?
అన్ని 10th class నుంచి పోస్ట్ గ్రాడ్యుయేషన్ వరకు, ఇంజనీరింగ్ కాడి నుంచి ఎంఏ, ఎంటెక్, ఎంబీఏ ఏది కూడా మొత్తం ఎన్ని కంపెనీలు అంటే 55 పైచిలకు కంపెనీలు వస్తూ ఉన్నాయి. కడప లోకల్ కంపెనీలు వస్తున్నాయి, శ్రీ సిటీ నుంచి వస్తున్నాయి, మెకానికల్లో వస్తున్నాయి, అన్ని విభాగాల్లో వస్తున్నాయి. మన యువత యూజ్ చేసుకోవడమే తర్వాయి. అప్పుడు అధికారంలో లేనప్పుడే 50 లక్షలు ఇచ్చిన మా సాంప్రదాయము ఈ రోజు దాని మీద కాంప్రమైజ్ ఏది లేదు డెఫినెట్ గా. ఎందుకంటే ఇది ప్రభుత్వం ముందుకు వస్తా ఉంది కాబట్టి మన ప్రభుత్వానికి కూడా అవకాశము వాళ్ళు వచ్చి పెట్టే విధంగా మనం కూడా వెయిట్ చేయాల్సిన అవసరం ఉంది. డెఫినెట్ గా కడప యొక్క శాంతి భద్రతల పరిరక్షణ అనేది టాప్ ప్రయారిటీ. డెఫినెట్ గా కడపను సీసీ కెమెరాలు పెట్టి పరిరక్షించుకునే బాధ్యత డెఫినెట్ గా మనందరం తీసుకుందాం.